మన రైడ్ అయితే ఈ ప్రదేశం నుంచి స్టార్ట్ కాబోతుంది. డే ఫార్టీ నైన్ ప్రాజెక్ట్ ఎల్ఆర్లో సూర్య అయితే అక్కడ వచ్చేస్తూ ఉన్నాడు. గుడ్ మార్నింగ్ సూర్య. ఇక లేట్ చేయకుండా మన MASTRO wheels పై కలుద్దాం. ఈ పెట్రోల్ పంప్ అన్న వాళ్ళకి చాలా చాలా thank you. Hi అన్న. చేసాం నేషనల్ హైవే సిక్స్టీ టూ పైకి, సిక్స్టీ టూ కాదు ట్వంటీ ఫైవ్ పైకి. గుడ్ మార్నింగ్ సూర్య. పొద్దు పొద్దున్నే అయితే మనం వెళ్తూ ఉన్నాము. ఈ జా జాతరియ జతరాన్ అనే ఊరైతే లోపలికి వెళ్ళాలి. మనం పొద్దు పొద్దున్నే బార్ వైపుగా వెళ్తున్నాము. బార్ అంటే ఆ బార్ కాదండి, అదొక ఊరి పేరు బార్ అనేది. ఇక్కడైతే ఈ జైత్రాన్ ఎంట్రన్స్ ఎగ్జిట్. ఇక్కడైతే యోగాసనాలు, ఈ సర్కిల్ దగ్గర యోగాసనాలుగా ఉన్నాయి. యోగా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరి లైఫ్లో. ఎందుకంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, ఫిట్నెస్గా ఉంటుంది. ఇలాంటి కొవ్వు అనేది మన బాడీలో పెరగకుండా ఉంటుంది యోగా చేయడం వల్ల. ఇక్కడైతే యోగా సర్కిల్ అనేది బార్కి అయితే దగ్గర అవుతూ ఉన్నాము. మరి బార్లో ఏమేమి దొరుకుతాయో చూద్దాం. Welcome to Thar desert. వచ్చేసాం మనం థార్ ఎడారిలోకి. అదేంటి జైపూర్ అంటూ థార్ ఎడారి అంటున్నారా? ఎడారిని రోడ్డు పైకి తెచ్చేసాము. మొత్తం అంతా ఇసుక ఇసుకే. ఎడారి కంటే వెళ్ళలేదని చెప్పి వీళ్ళు మన కోసమే ఎడారిని క్రియేట్ చేసేసారు ఇక్కడ ఈ రోడ్డు పైన. మరి RAJASTHAN అంటే ఆ మాత్రం ఉండాలి, తగ్గేదే లేదంటూ. Welcome to road side airways toll plazas వచ్చేసింది. వాటిలోని మొదటి టోల్ ప్లాజా పొద్దు పొద్దున్నే వచ్చేసింది. మధ్యాహ్నానికి ఇంకొక ఒకటి వస్తుంది అనుకుంటాను. ఇంకొక రూట్లోకి వెళ్ళిపోతాం, ఇంకొక నేషనల్ హైవేలోకి. ఒకటి వస్తుందో రెండు వస్తాయో ఈ రోజుట్లో ఇంకా ఇది కాకుండా. Welcome to Birayat Kalan toll plaza, National Highway Authorities of India. ఐకా మ్యాస్ట్రోకి click kiss అనిపించేద్దాం. ఇప్పుడైతే ఆ బార్కి అయితే వచ్చేసాము. బార్ బయట నుంచి అయినా రూట్ ఉంటుంది, మనం ఆ బార్ లోపల నుంచి వెళ్దాం. అసలు ఈ బార్లో ఏమేమి ఉంటాయో, ఇది మనం అనుకుంటే బారా లేకంటే ఇంకా అంతకు మించిన బారా అనేది ఆ లోపలికి వెళ్ళి చూద్దాము. ఈ బార్లోకి ఎంటర్ అవుతూనే ఒక ప్యాలెస్ లాంటిది కనిపించింది. మరి ఇది ఆడు హిందీలో రాసి ఉన్నారు, ఏంటో హిందీలో ఏంటో తెలియదు నాకైతే. ఒక ప్యాలెస్ లాంటిగానే ఉంది భవనము. ఇక్కడైతే నేమ్ బోర్డు పాలి, జైపూర్, ఢిల్లీ. ఢిల్లీతో మనకేం పని లేదు. బార్కి అయితే వెళ్ వచ్చేసాం లోపల బార్ లోపల. ఇక కట్టడ నిర్మాణ దశలో ఉన్న ఈ టెంపుల్, ఈ బార్లో.
చిన్న ఊర్లోంచి కొద్దిగా మనుషుల పలకరింపుల మధ్యన అయితే ఆ బార్ దాటుకొని వచ్చేసినాం. ఇప్పుడు ఒక మెయిన్ జంక్షన్ వైపుగా వెళ్తూ ఉన్నాము. అక్కడికి వెళ్ళేస్తే ఈ వచ్చేసాము. మనం అటువైపుగా వెళ్ళిపోతే మళ్ళీ పల్లికి, పల్లి నుంచి మనం డివైడ్ అయిన రూట్గా అటు జో జోధ్పూర్ వైపుగా వెళ్ళిపోయినాం. ఇటు వచ్చి ఈ నేషనల్ హైవే తగిలిండు. ఇక అయితే మన రైడ్లో ఇక స్ట్రైట్గా మనం వెళ్తూ ఉండే అంతవరకు వచ్చే ఊర్లుగా అయితే అదిగో అక్కడ ఉన్నాయి ఆ నేషనల్ హైవే పైన బియావార్, అజ్మీర్, జైపూర్. ఇక రెండు వందల పన్నెండు కిలోమీటర్లు స్ట్రైట్గా వెళ్తూ ఉండడమే. మరి ఎన్ని రోజులకు చేరుకుంటామో చూద్దాం. నేషనల్ హైవే పైకి అయితే వెళ్ళిపోదాం దూసుకుంటూ. MASTRO రెడీనా? సాయి సాయిరా అంటూ ఉన్నాడు MASTRO అయితే. ఇంకొక నేషనల్ హైవే పైకి అయితే ఎక్కేస్తూ ఉన్నాము. ఇప్పుడు దాకా అయితే ట్వంటీ ఫైవ్ అనేది ఇంకా అయిపోయింది. అవతల ఏది కంటిన్యూ అవుతుందో తెలియదు. అదిగో అక్కడగా అయితే ఉంది, అది కనిపించట్లేదు నాకే. ఇంకా మొబైల్ జూమ్ చేస్తే కనిపిస్తుందా అంటే ట్వంటీ ఫైవ్నే. ఆ పైకి వెళ్ళినాక ఏమన్నా డివైడ్ అయిపోతుందో లేకంటే కంటిన్యూ అవుతుందో చూద్దాం. మొత్తానికైతే వచ్చేసాం జోధ్పూర్ నుంచి JAIPURకి వెళ్ళే ఆ రూట్లో నుంచి ఈ రూట్లోని ఈ హైవేలోకైతే కలిసేసాం. ఇక ఫుల్ అడ్వెంచర్గానే ఉంది ఇక్కడైతే. కొండల మధ్యనగా అయితే అడ్వెంచర్ రూట్లో మన ప్రయాణం అనేది కొనసాగుతుంది. కొద్ది దూరమో తెలీదు మరి హైవే, నేషనల్ హైవే అన్ప్రెడిక్టబుల్గా RAJASTHANలో ఇలాంటి నేచర్ మధ్యన కొండలల్లో అన్ప్రెడిక్టబుల్నెస్ ఇక్కడైతే. ఎక్కువ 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 వాళ్ళే అరుస్తా ఎక్కుతా ఉన్నారు. మనం ఎందుకు అరుస్తాము? మనం కూల్గా ఎంజాయ్ చేసుకుంటా పోతాము. వాళ్ళైతే ఎక్కుతామా వద్దా అంటూ ఎక్కుతా పోతారు. మనం అలా ఎక్కేసాం ఈ కొండని. అక్కడ బ్రిడ్జి అయితే గోవాలో చూసినట్టుగా ఉన్నది. ఫ్లైఓవరు లేపాడు పారేసినారు మొత్తం కొండ కొండ లెవెల్కు లేపేసినారు. అన్నా పో అన్నా, కొండ లెవెల్కి అయితే లేపేసి పెట్టేసినారు. మనమైతే ఇప్పుడు మొత్తం గ్రీనరీలోనే ఉన్నాము. ఎటు చూసుకున్నా కానీ కొండలే. కొండల్లాంటి రోడ్డునైతే ఎక్కి కొండపైన రోడ్డుని ఎక్కి వచ్చేస్తూ ఉన్నాను. కొండ భాగాలే మొత్తము ఫుల్ నేచర్ మధ్యనే. ఇక్కడైతే నేచరు అన్ప్రెడిక్టబుల్గానే పైకైతే వచ్చేసాను. ఒకసారిగా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎటువైపు చూసుకున్నా కానీ కొండల మధ్యనే గ్రీనరీలోనే ఉంటున్నారు వీళ్ళైతే. మనకైతే అది పాసిబుల్ కాదు, మనమైతే పొల్యూషన్లలోనే ఉంటాము. వీళ్ళైతే ఫుల్ నేచర్ మధ్యన ఇలా గ్రీనరీలో ఆ రోడ్డు అయితే అబ్బాబా, ఇక కొండలంటారా అటువైపుగా వావ్ అన్నట్టుగానే ఉంది లొకేషన్గా అయితే. వావ్ వావ్ అనే లొకేషన్ గానే ఈ లొకేషన్ వావ్. అదిగో అక్కడి నుంచి అయితే ఆ రోడ్లో వచ్చేసాము. పైన అయితే రింగ్ రోడ్డుగానే ఉంది కారు చుట్లుగా. ఇక అక్కడైతే ఆ కారు చుట్టుకు సంబంధించి కొన్ని ఊర్లు, పాలి అనేది నూట పన్నెండు నూట పది, అహ్మదాబాదు, ముంబై, ముంబైతో మనకు పని లేదు. మౌంట్ అబు మనం వెళ్ళలేదు, ఆ రూట్లోంచి వచ్చినాము. జైపూర్ నూట నలభై తొమ్మిది, బార్మరా అదే రామేంద్రవర్, అవి ఏవో దాటుకొని వచ్చేసినట్టున్నాం. మనకు గుర్తుగా ఉండేది జైపూర్, జోధ్పూరు, మౌంట్ అబు, ఆ పాలి, అహ్మదాబాద్ అంటే కనిపిస్తూనే ఉండింది. వీటన్నీ దాటుకొని వచ్చేసాం మనమైతే. ఇప్పుడు ఇంకా స్ట్రైట్ రూట్గా అయితే జైపూర్ ఉంది, నూట డెబ్బై కిలోమీటర్లు ఒకటే స్ట్రైట్గా. ఇక్కడి నుంచి ఈ సర్కిల్ నుంచి నూట డెబ్బై కిలోమీటర్లు స్ట్రైట్గా ఉంది. వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే దారిలో అజ్మీర్ అనేది వస్తుంది. అజ్మీర్లో కొన్ని ప్రదేశాలుగా ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ వితౌట్ పొల్యూషన్గా మన ట్రావెల్ని కంటిన్యూ చేసేద్దాం. వీళ్ళైతే welcome చెప్పేశారని ఇక్కడ చూశాను. హోటల్స్గా అంటే లేవు, ఎవరు చూసినా కానీ స్వీటు అవి తినేసి పోతా ఉన్నారు ఎవరి పాటికి వాళ్ళు. నేను ఇక్కడైతే ఒక లస్సీ తాగేశాను, ఇంకొక కాస్త ఒక స్వీట్గా ఒకటైతే తినేసినాను. కడుపు అయితే ఫుల్ అయిపోయింది. ఎనర్జీ పరంగా అంటే తిండి తిన్నట్టుగా స్వీట్లు తింటే ఎనర్జీ రాదు. ముందు పక్కకు వెళ్ళి ఎక్కడన్నా డాబా దగ్గర ఆగేసి తినేసి మన పయనాన్ని కంటిన్యూ చేద్దాం. వీళ్ళ వెల్కమ్ని మనం థ్యాంక్ఫుల్గా స్వీకరిస్తూ మన జర్నీలో ముందుకు వెళ్ళిపోదాం. అయితే రాలేదు జోధ్పూర్కి అయితే వచ్చినట్టే వచ్చినాను, కానీ రాలేదు. చూద్దాం మరి ఎప్పుడైనా ఇంకొకసారి కలుద్దాం మిమ్మల్ని. National Highway Authorities of India. Beawar కూడా చాలా పెద్దదే, బియావర్ చుట్టూరే తిరిగి వెళ్తుంది ఈ నేషనల్ హైవే అనేది. బియావర్ లోపలికి వెళ్ళినామంటే ట్రాఫిక్ మధ్యన సూర్య కూడా కాస్త పలకరిస్తున్నాడు అలా కూల్ కూల్గా. హైవే కూడా ఊరికి మిడిల్లోనే ఉంది, అయినా ఇంకా ఊరు అయిపోలేదు, ఊరికి మిడిల్లో ఉన్నాం మేము ఇప్పుడు. ఇంకా ఊరు అక్కడ దాకా ఉంది చూడండి, పెద్ద టౌన్గానే విస్తరించిపోయి పెట్టేసినారు. మొత్తం బిల్డింగ్లే, చుట్టూరు కొండల మధ్యన నీళ్ళ ట్యాంకులే ఎన్నెన్నిగా ఉన్నాయని సుమారు ఒక ఐదారుగా కనిపిస్తూ ఉన్నాయి ఈ ప్రదేశంలోనే నీళ్ళ ట్యాంకులుగా.
ఈ బియావర్ సిటీకి చివరి మార్గంగా మనం వెళ్ళడం లేదు, వెళ్ళిపోతున్నాం మన హైవేలోనే మనము. పెద్ద సిటీనే బియావరు, మొత్తం అరౌండ్ ఎంత ఉందని ఓయమ్మ, ఎంత పెద్ద సిటీ ఇది. అరౌండ్ ఓ పది కిలోమీటర్ల అవుటర్ రింగ్ అవుట్ సైడే ఈ సిటీకి పది కిలోమీటర్లు బయట పక్కనే రోడ్డు వేసేసినారు, అంతగా ఉంది. ఇంకా చివరి ఎంట్రన్స్ అయితే బియావర్ సిటీకి అది అక్కడ నేమ్ బోర్డు ఉంది. ఇంకా ఇదే చివరి ఎంట్రన్స్. ఇంకా అటు పైన యాడో ఎగ్జిట్గా ఉన్నది. అమ్మ పెద్ద సిటీనే బియావరు. చూసిన ప్రదేశాలలో బియావరు, ఇక అజ్మీరు, ఆ తర్వాత అయిపోయింది పో ఈ బియావర్ సిటీ. అమ్మ లేకంటే ఎంతసేపు దొక్కినా కానీ రాదే బియావర్ సిటీ ఎగ్జిట్ పాయింట్ అనేది ఇప్పటికొచ్చింది. ఇదైతే ఇప్పుడే మనం ఇంకా టైం ఉంది, నాలుగు వందల నలభై ఆరు అని ఇది చూపిస్తూ ఉంది. కాదంటే మనకి ఇంకా టైం ఉంది ఆ ప్రదేశానికి వెళ్ళేదానికి. ఎగ్జిట్ అయిపోయినాం పో బియావర్ సిటీకి, ఎగ్జిట్. ఇంకా బియావర్ పేరు కానరాదు. అమ్మా ఎంత అమ్మ అమ్మ ఎంత పెద్ద సిటీ, ఇంత పెద్ద సిటీ అవుట్స్కట్స్గా ఏడ చూడలేదు నేనైతే. దో కనిపించే కొండలన్నీ దాటుకుంటా, ఆ కొండలు దాటే వచ్చాం మనము. ఆ కనిపిస్తున్న ఆ కొండలు కానించే పెద్ద రింగ్ రోడ్డుగా ఈ సిటీ బయటే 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 వచ్చేసాము బియావర్. అమ్మ బాబోయ్ అమ్మ బాబోయ్, ఇంత పెద్ద సిటీ నేను ఎప్పుడు చూడలేదయ్యా. ఎంత సిటీ ఆ మూల నుంచి అమ్మ బియావరు. Welcome to road side airways toll plazas. ఈ రోజుట్లోని రెండో టోల్ ప్లాజాని వచ్చేసిందిగా. మరి టోల్ ప్లాజా పేరు ఏంటి అంటే ఇక్కడ ఎక్కడా లేదు, చాలా పొడుగ్గానే ఉంది. ముందుకు వెళ్తే క్లిక్ కిసిక్ కనిపించలేమేమో, చూద్దాం. అన్న వాళ్ళు ఇక్కడ పెట్టేశారు. మరీ ట్రాఫిక్ జామ్ జామ్గానే ఉంది ఈ టోల్ ప్లాజా దగ్గర అయితే. అసలు స్పేస్ అనేది లేకుండా మొత్తం కబ్జా చేసేసారు అన్న వాళ్ళు. మనమైతే ఇక్కడ MASTRO కి క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. ఈ టోల్ ప్లాజాలో చాలా లైన్లుగానే ఉన్నాయి. ప్లాజాకు స్థలం లేక వాళ్ళ క్యాబిన్లు అయితే ఇక్కడే కట్టుకున్నట్టున్నారు వాళ్ళు, నాకు తెలిసే. ఇంకా అది టోల్ ప్లాజా కరెక్ట్గా రోడ్డు ఎంత ఉండదో అంతకు మించే ఉండదు అది. మరి పక్కనన్నీ ఫ్యాక్టరీలుగా ఉన్నాయి, అందుకు స్థలం లేక వాళ్ళ క్యాబిన్ ఇక్కడే సెట్ చేసుకున్నట్టున్నారు. వెరైటీ టోల్ ప్లాజానే చూసేసాం ఇక్కడైతే. ఇక ఇక్కడైతే రోడ్డు పక్కనే ఇండియన్ రైల్వేస్. ఇక ఇటువైపు చూసుకుంటే ఒక కొండ, అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే ఇలా ఇలా ఇక్కడ దా ఇక్కడ వెళ్తూ వెళ్తూ అలా ఇక్కడికైతే వచ్చాం. ఏమన్నా తినేసి పోదామని చెప్పి.
ఇక్కడ ఏమన్నా తినేసి బయలుదేరదాం. ఇవాళ డెస్టినేషన్గా అంటూ ఏం లేదు, వెళ్తూ ఉండడమే. అజ్మీర్కి ఈరోజు చేరుకోలేము, రేపైతే. అక్కడైతే ఆ హోటల్లో తినేసాము. అదే ఏది చెప్పానో పాలక్ పన్నీర్ చెప్పాను, రోటీ చెప్పేశాను. బడ్జెట్ వైజ్ అయిపోయింది, రెండు వందల ఇరవై ఒక రూపాయి అయింది. ఇక్కడైతే డిజైన్గా లారీ అన్న వాళ్ళు అడిగినట్టుండారు, అందుకని రఫ్గా చెక్కేశారు రోడ్డునైతే. లారీ అన్న వాళ్ళ కోసమేమో చెక్కేశారు మొత్తం ఒక కిలోమీటర్ నుంచి. అన్న వాళ్ళు అయితే రోడ్డు పైన క్యూ కట్టేశారు. మళ్ళీ అవతల రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుందో ఏమో తెలియదు. కొన్ని బండ్లు మాత్రం అవతలే పోతూ ఉన్నాయి, కొన్ని మాత్రం యువతలే క్యూ కట్టేశారు. మొత్తం ఒక కిలోమీటర్ నుంచి ఈ విధంగానే హైవే మొత్తము ఎక్కడ చూసినా కానీ డాబాలు, హోటళ్ళు, పెట్రోల్ పంపులు కూడా తక్కువే కానీ డాబాలు, హోటళ్ళు, గెస్ట్ హౌసులు అంట వీటితోని ఎక్కువగా ఉన్నాయి. మరి ఎందుకు ఇన్ని కట్టినారో ఏంటో. ప్రతి ఒక్క చోట పాతబడి కొన్ని జరగక మూసేసి ఉండారు, కొన్ని కొత్తగా కడతా ఉండారు. అక్కడ కొండ ఉంది, రోడ్డు కూడా ప్లాట్గా ఉంది, భూమి అయితే కింద ఉంది. కొండ లెవెల్కి ప్లాట్గా వేసేసారు రోడ్డు. అసలు ఇది బ్రిడ్జిగా అనిపించడంలే, ఎందుకంటే కొండ లెవెల్కు భూమి చదునుగా చేసేసి పొలంగా చేసుకున్నారు. ఇది భూమి మాదిరిగానే ఉంది, కాబట్టి అసలైన భూమి కింద ఉంది. ఇది బ్రిడ్జి ప్లాట్గానే వేసేసారు. రోడ్డు చూసేందుకు ప్లాట్గానే ఉండదు, కాకుంటే ఎక్కడమే లే అసలుకి. చూసేదానికి ఏమో ప్లాట్ ఉండదు, కానీ మన కళ్ళు మోసం చేసినా కానీ మిషన్ మోసం చేయదు కదా. అదే గేరు ఒకటో గేర్లో వేస్తేనే పోతూ ఉండదు, రెండో గేర్లో వేస్తే అసలు తొక్కలేకుండాను. చూసేందుకేమో ప్లాట్గానే ఉన్నట్టుండదు, మెల్లిగా కొండ మాదిరిగానే ఉండదు. అయితే ఇదే పరిస్థితి. ఆ కొండను ఎక్కేటప్పుడు ఎక్కడో లీకేజ్గా అయిందంటే గాలి తగ్గిపోతూ ఉంటే చెక్ చేశాను, ఒక పిన్నుగా అయితే దొరికింది. ఎక్కడ ఎక్కడో పిన్ను తగిలింది ఒకటి. ఇక్కడ ఇదిగో ఆ పిన్ను, ఆ పిన్నుగా అయితే ఎక్కడో ఇరుక్కునింది, అదిగా పంచర్గా ఎక్కడో లీకేజ్. ఒక పిన్నుగా ఉంటే తీసేసాను ఇదిగో అక్కడ. కానీ ఇక్కడ ఇంకొక పిన్ను కూడా గుచ్చుకొని ఉంది. మరి ఇది టైరు పిన్నా లేకంటే గుచ్చుకున్న పిన్నులా ఇవి? నాకెందుకో ఇవి టైర్ పిన్నులుగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఇది.
నాకెందుకో ఈ టైర్ పిన్నులుగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడైతే ఒక స్క్రాచ్గా పడింది. ఆ తంతి గుచ్చుకోవడం వల్ల నాకు తెలిసి టైర్ తంతేమో అనుకుంటూ ఉన్నాను. రెండు చోట్ల ఉన్నింది, అదే స్క్రాచ్గా పడిపోయింది. ఇక పంచర్ వేసేద్దాం. రెండు పంచర్లుగా అయితే ఇక్కడ ఒక పంచర్గా అక్కడ ఒక పంచర్గా అయింది. చెక్ చేద్దాం మళ్ళీ ఇంకొకసారి ఇంకెక్కడన్నా ఉందో, ఇదే లీకేజ్ అవుతుందో ఎట్టో. అలా ఉండాలన్నీ పంచర్ సామాన్లు అంటే ఇట్టుంటుంది రోడ్లలో పంచాయతీ. అప్పుడప్పుడు టెన్షన్ పడితే అయిపోతాయి పనులు కావు. మొత్తానికి అలా అయిపోయింది పంచర్ అయితే రిలాక్స్గా అయింది ఒక హాఫ్ అన్ అవరు. బాయ్ ఓ ప్రెజర్కో నై చేడతా బాయ్. మొత్తానికి సెటప్ అయితే వచ్చేసింది. టైరే మార్చాలనుకుంటాను, టైరు పిన్నులే తగులుకుంటూ ఉన్నాయి అనుకుంటా ఉన్నాను. లేదంటే అంత సన్న సన్న పిన్నులు మూడు చోట్ల లీకేజ్గా ఎక్స్ట్రా ట్యూబ్గా అయితే ఉంది. ఎక్స్ట్రా టైర్గా తీసి పెట్టుకుంటాను ఒకటి, ఎందుకైనా మంచిదే. సూర్య అయితే కనిపించడమే లేదు, ఎప్పుడో బాయ్ బాయ్ చెప్పేసినట్టే. ఈ కొండల మధ్యన కొండల పైన అయితే పొగ మంచి ఇంకా అట్టే ఉండదు. సూర్య ఏ పక్క ఉన్నాడో ఏంటో తెలీదు. ఇవాళ స్టే అయితే అజ్మీర్కి అయితే చేరుకోలేమేమో. మధ్యలో పెట్రోల్ పంపులు అంటూ ఏవీ లేవు. ఒక ఫై సిఎన్జి గ్యాస్ స్టేషన్ అయితే ఒకటి ఉంది. మరి ఈ మధ్యలో అంటే టెంపుల్స్గా అంటూ ఏవి లేవు. ఓపెన్ నేషనల్ హైవే ఇదైతే. ఉన్నాయి ఫ్యాక్టరీలుగా ఉన్నాయి కానీ టెంపుల్స్గా ఆశ్రమాలుగా అంటే ఏవి లేవు. మ్యాప్లో అయితే ఏం చూపించడం లేదు. మరి ఎక్కడన్నా ఇక్కడ ఉండా ఏమో, ఎవరినన్నా అడుగుతూ వెళ్ళిపోతూ ఉండడమే. ఆఫ్టర్ MASTRO ఆరోగ్య పరిస్థితి మంచి అయిన సందర్భంగా మనకైతే ఒక నేమ్ బోర్డు వచ్చేసింది. అజ్మీర్ పంతొమ్మిది, జైపూర్ నూట యాభై ఒకటి. అజ్మీర్కి అయితే లోపలికి వెళ్ళాలి. మనం లోపలికే వెళ్దాము, ఎందుకంటే కొన్ని ప్రదేశాలుగా ఉన్నాయి. అందుకని అజ్మీర్ని విజిట్ చేసి వెళ్దాం. మరి ఈరోజు చేరుకుంటామా లేదా పంతొమ్మిది కిలోమీటర్లు అనేది చూద్దాం. మరి సమయం అయింది మిత్రమా. కాసేపు నేషనల్ హైవే ఎనిమిదికి బాయ్ బాయ్ చెప్తూ సర్వీస్ రోడ్డు అమ్మిడితే వెళ్దాం. మధ్యలో రెండు ఊర్లు వస్తాయి. మన కోసం అయినా కానీ వీళ్ళు ఎక్కడో ఒకసాట ఏదో ఒక ఆశ్రమమో టెంపులో కట్టేసి ఉండాలి అని కోరుకుంటూ ఎందుకంటే ఈ పక్కనన్నీ ఇవే పెట్రోల్ పంపులుగా ఫ్యాక్టరీలుగా ఇట్టే ఉన్నాయి. ఇంక ఆడ చూసినా కానీ అది అట్లాంటివి ఉన్నాయి, ఏసీ రూములు రెస్టారెంట్లు అని. ఏంది మనం వెళ్ళే ట్రావెలింగ్ ఏంది, వీళ్ళు రెస్టారెంట్లు ఏసీలు పెట్టడం ఏంది అసలుకి. అందుకని మన కోసం సపరేట్గా కట్టేసే ఉండాలి, నిజంగా చెప్తున్నాను. వర్ష వాయుదేవ ఇద్దరు యుద్ధం ప్రకటించేట్టే ఉండారు. మన రైల్లో అయితే ఇంకొకరు కూడా మనకు welcome చెప్తున్నారు. వీళ్ళైతే welcome చెప్తూ ఉన్నారు, వాళ్ళు ఏదో కంపెనీ తరఫున చెప్పారు. మనం అజ్మీర్ మనకు welcome చెప్పిందంటూ మనం వెళ్ళిపోతూ ఉన్నాం. హైయోస్, మనమైతే ప్రజెంట్ ఎన్హెచ్ నేషనల్ హైవే పక్కనే అయితే ఉన్నాము. అదే national highway twenty five eight, national highway eight. Ajmer ఊరైతే ఇక్కడి నుంచి ఇంకా అవతల నేషనల్ హైవే అవతల మనం అటు వెళ్ళే వాళ్ళమే. కొందరు చెప్పడంతో ఇక్కడ ఒక టెంపుల్ లాగా ఒక టెంపుల్ ఉంటే ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ వాళ్ళని అడిగితే ఐడి కార్డు చూసి ఓకే ఉండొచ్చు అని చెప్పారు. మన సెటప్ ఇక్కడ ఉంది, MASTRO అయితే అక్కడ ఉన్నాడు. వర్ష కూడా పలకరించేసింది. పంచర్ వేసుకొని ఇంకా అజ్మీర్ ఊర్లోకి ఎంటర్ అవుతూ ఉన్నాను. ఇంకా అప్పుడే వర్ష పలకరించేసింది. అయినా కానీ అంటే మనం అనుకున్నట్టు ప్రతి విషయంగా జరగాలంటూ ఏం లేదు. అన్ని పంచభూతాలు అనేవి వాటి ఆధీనంలో మనం ఉన్నామంటే మన ఆధీనంలో అవి లేవు. టైం చూడండి ఏడు ముప్పై ఐదు. లొకేషన్గా అయితే వర్ష రావడంతో అక్కడ కొండలపైన ఏదో టెంపుల్ ఉన్నట్టుంది, మెరిసిపోతూ ఉంది. అయితే ఇక పొగ మంచు కాదు, మేఘాలే కిందికి దిగేసాయా అన్నట్టుగా లొకేషన్ అన్ప్రెడిక్టబుల్, వావ్ అన్నట్టుగానే ఉంది. అజ్మీర్ అనే ఊరైతే అది. రేపు మనం వెళ్తున్నాము అజ్మీర్లోని కొన్ని వండర్స్ దగ్గరికి. అన్ప్రెడిక్టబుల్గా రేపటికైతే యాభై రోజులు మన రైడ్ అనేది, ఈ వీడియో ఎప్పటికి వస్తుందో కానీ రేపటికైతే యాభై రోజులు, యాభై రోజులు స్పెషల్గా అజ్మీర్లో మనం స్పెండ్ చేస్తాం. సౌండ్ మారు మోగిపోతూ ఉండదు. మన MASTRO అయితే ఇక్కడ లాక్ చేసేసాను. ఇక మనమైతే ఇక్కడే మన క్యాంపింగ్ టెంట్ కాదు, ఎక్కడైనా పడుకోవచ్చు, టెంట్ అవసరం ఏం లేదు. ఇక నేషనల్ హైవే పక్కనే టెంపుల్, జై శ్రీరామ్ టెంపుల్. ఈ విధంగా అయితే ఇవాళ మనకి ఇక్కడ ఆశ్రయం ఈ ప్రదేశంలో.